కేసీఆర్ కుటుంబాన్ని పూర్తిగా కాపాడుతున్నది ఢిల్లీ కాంగ్రెస్. కేటీఆర్ గారు, హరీష్ గారు ఢిల్లీకి వెళ్లి కేసీ వేణుగోపాల్ తోటి ఏం ఒప్పందం చేసుకుని ఈరోజు కాంగ్రెస్ తోటి మేము కలిసి ఉంటాం, కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటాం, కాంగ్రెస్ పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి మీరు మాట్లాడినమాట వాస్తవం కాదా? మీరు కాంగ్రెస్ తోటి కలుస్తుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒప్పుకోకపోవడంతో నేరుగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కుమ్మక్కై ఆయన మీడియేటర్ గా మీ ఇద్దరి మధ్యలో ఒప్పందం కుదిరి ఈ రోజు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీకు మీడియేట్ చేస్తున్నమాట వాస్తవం కాదా? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కేసీ వేణుగోపాల్ ద్వారా మిమ్మల్ని మధ్యవర్తిత్వం చేసి మిమ్మల్ని పార్టీలో కలుపుకునే ప్రయత్నం చేస్తున్నమాట వాస్తవం కాదా అని అడుగుతున్నారు. సన్నాయి నొక్కు నొక్కుతున్న కేసీఆర్, కేటీఆర్ గారు మీరేంటో మీ భాగోతం ఏంటో గత పది సంవత్సరంలో ప్రజలు చూశారు. మీ మీద సిబిఐ ఎంక్వైరీకి రాయకపోవడం, మీ మీద ఒక్కటి కూడా ఈడీ ఎంక్వైరీకి పెట్టకపోవడం మిమ్మల్ని కాపాడుతున్నది కాంగ్రెస్ పార్టీ కాదని అడుగుతున్నా. ఈ రోజు మీరు ఇంత స్వేచ్ఛగా ఈ రోజు హైదరాబాద్ లో మీ కార్యకలాపాలు నడుస్తున్నాయంటే కాంగ్రెస్ మీకు పెడుతున్నటువంటి భిక్ష కాదని అడుగుతున్నా. నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉండి మీ ఇద్దరి మధ్యలో నిజంగా కూడా చీకటి ఒప్పందం లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఎందుకు మీ మీద సిబిఐ ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ వెంటనే ఆదేశాలు ఇవ్వడం లేదు?